హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటానండి. ఈరోజు మొన్న మార్గశిర లక్ష్మీవారం పూజ చేసుకున్నా కదండి, అది ఈరోజు మీకు షేర్ చేస్తున్నానండి. కొంచెం లేట్ అయింది వీడియో, పని మీద విజయవాడ వెళ్ళి రావాల్సి వచ్చిందండి, అందుకని లేట్ అయింది. అయితే నాకు ఇది మార్గశిర పాడ్యమి నుంచి మార్గశిర మాసం మొదలవుతుంది. మొదటిగా వచ్చే గురువారము, రెండో గురువారము నాకు పూజ చేసుకోలేదండి. దీనికి వరుసగా అన్ని వారాలు చేయాలనేది కూడా ఏం లేదు, వీలైన వారాలు చేసుకోవచ్చు. ప్రతి సంవత్సరం కూడా చేసుకోవాలని మనకి ఏమీ లేదండి. ఇది అయితే ఉద్యాపన కూడా దీనికి ఏమీ లేదు. నేను మూడో వారం చేసుకున్నానండి. మొదటి వారము పులగమన్నం నివేదన పెట్టాలి అమ్మవారికి. రెండో వారము పరమాన్నం పెట్టాలి. మూడో వారము బియ్యపిండితో కుడుముల్లాగా ఆవిరి పట్టి అది నివేదన పెట్టాలండి. నాలుగో వారం చిత్రాన్నము అంటే పులిహోర పెట్టాలి. ఐదో వారము ఉద్యాపన కింద పూర్ణ కుడుములు చేసి పెట్టాలండి. ఒక ఐదుగురు ముత్తైదులకి భోజనాలు పెట్టాలి. మన సహబంతితోటి భోజనాలు, నేతితో పిండి వంటలు, నేతితో వంట అంతా చేసి పెట్టాలి. నూనె ఆ రోజు వాడకూడదండి. మనం కూడా తలకి నూనె రాసుకోకూడదు. పూజ అయ్యేదాకా ఏమీ తాగకూడదు, తినకూడదండి. ఆ రోజు మనము నేతి దీపాలు పెట్టి ఆవు నేతితో దీపం పెట్టి అమ్మవారి పూజ చేసుకోవాలి. నూనె అనేది ముట్టుకోకూడదండి ఆ రోజు. కానీ ఇంట్లో మనకి కుదరినప్పుడు మనం తినకుండా ఉంటే అయిపోతుందండి. తలకి నూనె రాసుకోకూడదండి. ఇలా మనము ఈ పూజ నియమంగా చేస్తే ఆ లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు మన యందు ఉంటాయండి. దీనికి అమ్మవారికి పూజ ఎలా చేసుకోవాలనేది నేను చెప్తాను. ఫస్ట్ గణపతి పూజ చేసుకోవాలండి. తర్వాత అమ్మవారిది మట్టి బొమ్మ కానీ ఏదైనా అమ్మవారి బొమ్మ పెట్టుకోవాలి ఈ పూజలో. నేను పింగాణి బొమ్మ పెట్టుకున్నానండి. తర్వాత వెండి విగ్రహం కూడా పెట్టుకున్నా. అటు ఇటు గజాలు పెట్టుకున్నా, శంకు చక్ర దీపాలు పెట్టుకున్నానండి. ఇలా అమ్మవారికి షోడశ పూజ చేసుకొని పంచోపచార పూజ, షోడశ పూజ, అష్టోత్తర శతనామావళి చెప్పుకున్నానండి. చెప్పి అష్టోత్తర శతనామావళి చెప్పుకొని తర్వాత కథ ఉన్నదండి. ఇది స్త్రీల వ్రత కథలో ఉంటుంది ఈ కథ, మార్గశిర లక్ష్మి కథ అండి.
మహాగణాధిపతయే నమః.
పల్లెలో ఒక బ్రాహ్మణ బాలిక ఉండేదిటండి.
యజ్ఞోపవీతం సమర్పయామి. పుష్పైః పూజయామి.
ఆమె మట్టితో లక్ష్మీదేవి బొమ్మను చేసి ఆడుకొనుతూ ఉండేది.
దివ్యశ్రీ చందనం సమర్పయామి.
సవితి తల్లి తన బిడ్డనెత్తుకొనుటకు ఆ బాలికకు ఒక బెల్లం ముక్క పెట్టేది.
మహాగణాధిపతయే నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి.
ఆ బెల్లం ముక్క ఆమె బొమ్మకు నివేదన పెట్టి ఆడించుచు ఉండేది తన తమ్ముణ్ణి. కొంతకాలమునకు ఆమెకు యుక్త వయసు రాగా పెళ్ళి అయ్యెను. ఆమె అత్తవారింటికి వెళ్ళిపోయిందండి తన బొమ్మను తీసుకొని. ఆమెతో మహాలక్ష్మి కూడా వెడలిపోయింది. అందుచే ఆమె అత్తవారింట ఆమెకు సకల సంపదలు కలిగెను. పుట్టింట గర్భదరిద్రులు అయ్యారండి. ఆ సంగతి ఆమె తెలుసుకొని తన తమ్ముణ్ణి రప్పించి ఒక చేతి కర్రను దులిపించి అందు వరహాలు వేసి దానిని అతనికి ఇచ్చెను. అతడు దానిని తీసుకొని వెళుచు దారిలోని ఒక చెట్టునకు చేరవేసి కాలకృత్యములు తీర్చుకొని చుండెను. అందులో ద్రోవన బోవన కర్రను తీసుకొని పోయిరి. అతడు వచ్చి కర్రను వెతుకగా అంతలో వెతుకగా అతడికి కర్ర దొరకలేదు. చేయినది లేక అతడి ఇంటికి పోయాడండి. కొన్నాళ్ళకు ఆమెకు తమ్మునకు కబురంపి ఇంటికి రప్పించుకొని పరిస్థితి ఎట్లా ఉందని అడిగాను. అప్పుడు అతడు ఇంటి పరిస్థితి ఎప్పుడు వలె దరిద్రపూరితమైందని తెలిపెను. అందుకు ఆమె విచారించి ఒక చెప్పుల జోడు నిండా వరహాలు పోసి దానిపై గుడ్డ కప్పి ఆ జతను తండ్రికి ఇవ్వవలసిందిగా చెప్పెను. చెప్పిందని చెప్పి అతనికి ఇచ్చెను. అతడు వాటిని తీసుకొని పోతుండగా దారిలో దాహము వేసెను. అందుచే వాటిని అతడు ఒక చెరువు గట్టు మీద పెట్టి నీరు తాగుచుండెను. అంతలోని ఒక కుక్క వచ్చి ఆ జోళ్ళు జతను పసిగట్టి వాటిని నోటితో గరుచుకొని పోయెను. అతడు గట్టు మీదకు వచ్చి చూసేసరికి చెప్పులు లేవు. వెతికి వెతికి వాటి నెందును గానక అతను ఇంటికి చేరెను. మరికొన్నాళ్లకు ఆమె తన తమ్ముణ్ణి రప్పించి అచట పరిస్థితి ఎట్లుందని అడిగింది. అతడు జోళ్లు పోయినాయని చెప్పినచో అక్క కోపగించునని భయపడి ఆ సంగతి చెప్పకుండా అచట పరిస్థితి ఎప్పటి వలె ఉందని తెలిపెను. అది విని ఆమె ఒక గుమ్మడికాయను దొలిపించి దాని నిండా వరహాలు పోసి తమ్మునికి ఇచ్చెను. దానిని తీసుకొని వచ్చుతున్నప్పుడు అతడు ఒక చెరువు గట్టు మీద పెట్టి నీటిలోనికి దిగెను. అప్పుడే ఆ తోవను బోచున్న కోమటి యొక్క యొక్క ఒక ఒక యొక్క కోమటి యొక్క దక్కడ గుమ్మడికాయ నుండుటం చూచి దానిని పట్టుకొని పోయెను. ఆ బ్రాహ్మణుకు చెరువు గట్టు మీద గుమ్మడికాయ కనిపించకపోవుటచే ఇంటికి వెళ్ళిపోయెను. కొంతకాలము ఉండి ఆమె పరిస్థితులు, ఆమె పుట్టింటి పరిస్థితులు ఎట్లు ఉన్నాయో అని తెలుసుకొనుటకు వెళ్ళి నోమును పట్టించుచో దరిద్రము తీరునని తలచి తల్లిదండ్రులను తన ఇంటికి తీసుకొని వెళ్ళెను. ఒకనాడు ఆమె తల్లితో, అమ్మ, ఈవేళ మార్గశిర లక్ష్మీవారము.
మనము నోము నోచుకోవాలి అని చెప్పెను. నీవు ఎంగిలి పడవద్దని చెప్పెను. ఆమె అట్లే అని పిల్లలకు చద్దిని పెట్టుతూ అలవాటు ప్రకారము ఒక ముద్ద నోట వేసుకొనెను. అమ్మ పిల్లలను చద్ది అన్నము పెట్టుచు మరిచిపోయానమ్మా, ఒక ముద్ద నోటిలో వేసుకుంటున్నానని చెప్పెను. అది విని ఆమె వారికి భాగ్యము కలుగుట కష్టం అనుకొని తాను మాత్రము నోమును నోచుకొనెను. అంతలో రెండవ లక్ష్మీ వారము వచ్చెను. అప్పుడు ఆమెను తల్లికి నోటిలో ఏమీయూ వేసుకోవద్దని చెప్పెను, నోము నోచుకోవాలని చెప్పెను. ఆమె అందులకు ఒప్పుకొని పిల్లలకు తలంటి నీళ్లు పోయిచు నూనె గిన్నెలో మిగిలిపోయిన నూనెను తలకు రాసుకొనెను. కుమార్తె వచ్చి తల్లిని నోము నోచుకొనుటకు స్నానం చేయవలెనని కోరెను. కానీ ఆమె మరచిపోయి తలకు నూనె రాసుకున్న సంగతి చెప్పెను. అయ్యో, ఈ వారము కూడా వృధా అయిపోయినది అని అనుకొని ఆమె మాత్రము నోము నోచుకొనెను. తర్వాత మూడో వారము రాగా ఆమె తల్లితో, అమ్మ, ఈ వారమైనా జాగ్రత్తగా ఉండి నోము నోచుకోమని గట్టిగా చెప్పెను. ఆమె అలాగే అనుకోని ఆమె అటులనే చేయుదునని చెప్పి పిల్లలకు తలదువ్వుచు తాను కూడా తలదువ్వుకొనెను. అంతలో కుమార్తె వచ్చి తల్లిని స్నానం చేయమని పిలవగా తల్లి మరిచిపోయి తలదూకున్న సంగతి తెలిపెను. అది విని దరిద్రులను బాగు చేయుట మానవులకు సాధ్యమా కాదని అనుకొని తానే నోము నోచుకుని కొద్ది రోజులలో నాలుగో వారము వచ్చెను. ఆ వారమైన తల్లి చేత నోము నోపించవలనే పట్టుదలతో ఆమె తల్లిని ఒక గోతిలో కూర్చుండబెట్టి పైన బల్లను మూతవేసి తాను తన పనులను చేసుకొని చుండెను. ఇంతలో పిల్లలు అక్కడ ఉన్న అరటి పండ్లు తిని వాటిపై తొక్కలను బల్ల సందు నుండి గోతిలో పడవేసిరి. అందులో ఉన్న తల్లి దురదృష్టవంతురాలగుటచే ఆ తొక్కలను తినెను. అంతలో కుమార్తె వచ్చి మీదనున్న బల్ల తీసి తల్లిని స్నానం చేయమని చెప్పిలిచెను. ఆమె తన అరటిపళ్ళు తొక్కలు తిన్న సంగతి చెప్పగా కుమార్తె చాలా విచారించి తానే నోమును నోచుకునేది. తర్వాత ఐదో వారం నాడు కుమార్తె తల్లి చెంగును తన చెంగుకు ముడివేసుకొని తన వెంట తిప్పుకొని పనులన్నీ ముగించుకొని తర్వాత ఆమె చేత కూడా స్నానము చేయించి నోము నోపించింది. కూతురు పూర్ణకుడుములు నైవేద్యం పెట్టినప్పుడు ఆ మహాలక్ష్మీదేవి స్వీకరించి తల్లి పెట్టినప్పుడు మాత్రము స్వీకరించలేదు. అది చూచి కుమార్తె అట్లు చేయుటకు కారణమేమిటని అడిగెను. మహాలక్ష్మి అందులకు ఆమె, అమ్మాయి, నీ చిన్నతనంలో నీవు బొమ్మతో ఆడుకొనుచుండగా నీ సవితి తల్లి నిన్ను చీపురు పుచ్చుకొని కొట్టినది. అందుచేతనే ఆమె నైవేద్యము పుచ్చుకొనుట లేదని అప్పుడు అనెను. అప్పుడు ఆ కుమార్తె తల్లి ఆమె తప్పు క్షమించమని, నైవేద్యము స్వీకరించమని, వారికి భాగ్యమున్నట్లు చేయగోరదనని ప్రార్థించి భాగ్యములనట్లు అలా ప్రార్థించగా ఆ లక్ష్మీదేవి ప్రసన్నురాలే అయ్యను, వాళ్ళకి కష్టాలు తప్పెను.